Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి అంటే ఈరోజు అండ్ నిన్న అంటే ఆగస్టు 28, 29 ఈ 2 డేస్లో ఉన్నటువంటి current affairs ఏమన్నా ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే Kerala's first artificial intelligence school launch in Thiruvananthapuram, Kerala. So మనకి ఇక్కడ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అంటామండి. ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కూల్ ఒక దాన్ని ప్రారంభించడం జరిగింది. ఎక్కడ అంటే that is Kerala అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ యొక్క స్కూల్ని ప్రారంభించింది ఎవరు సార్ అంటే రామ్నాథ్ కోవింద్ గారు దీన్ని ప్రారంభించడం జరిగిందండి. సో ఇతను ఒకప్పుడు మనకి ప్రెసిడెంట్గా చేస్తున్నారు. సో ద్రౌపది ముర్ము గారికి ముందు ఇతను ప్రెసిడెంట్గా చేస్తున్నారు. ఇతను దీన్ని ప్రారంభించడం జరిగింది. మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరు దీన్ని ప్రారంభించారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతారు. రామ్నాథ్ కోవింద్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే అసలు ఈ యొక్క స్కూల్ యొక్క స్పెషాలిటీ ఏంటి, సో దీన్ని ఎందుకు ఎస్టాబ్లిష్ చేశారు, ఇది ఒకసారి చూద్దాము అండి. సో దీనిని ఎవరు సార్ అంటే క్రియేట్ చేసింది అంటే ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కూల్ని ఎవరు సార్ ఏర్పాటు చేసింది అంటే I learning అని చెప్పేసి, I learning engines అని చెప్పేసి అమెరికాకి సంబంధించినటువంటి ఒక కంపెనీ అండి. సో వీరు మనకి వేదిక్ ఈ స్కూల్ వాళ్ళతో టైఅప్ అయ్యి కేరళ రాష్ట్రంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ దేశం సహకారంతో దీన్ని ప్రారంభించారని కూడా ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. That is America. So అమెరికాకి సంబంధించి I learn engines అనే ఒక సంస్థతో మనకి వేదిక్ ఈ స్కూల్ వాళ్ళు కొలాబరేషన్ అయ్యి దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఇది ఇనీషియల్ స్టేజ్లో 8వ తరగతి నుంచి 12వ తరగతి మధ్యకాలం అంటే 12వ తరగతి క్లాసెస్ పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నారు. ఏవైతే లైక్ competitive exams ఉంటాయో, సో మనకి జేఈ కానివ్వండి, నీట్ కానివ్వండి, క్లాట్ కానివ్వండి, సో ఇలాంటి వాటికి డిజిటల్ ఫార్మేట్లో అండి, డిజిటల్ ఫార్మేట్లో ఇక్కడ వీళ్ళు కోచింగ్ ఇస్తూ ఉంటారు. సో అందువల్ల ఈ యొక్క స్కూల్ని first artificial intelligence school launch చేశారు అనే పాయింట్ మనం చదువుకోవాలి. సో దీన్ని ప్రారంభించింది ఎవరు సార్ అంటే రామ్నాథ్ కోవింద్ గారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో కేరళ ఇటీవల కాలంలో వార్తల్లోకి వచ్చిందండి, అతిథి పోర్టల్ అని చెప్పేసి, సుఖీ భవ పోర్టల్ అని చెప్పేసి, రీసెంట్గా కేరళని కేరళంగా పేరు మార్చాలి అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఇటీవల కాలంలో మనకి ఏదైతే ఒక ఫ్లవర్ అండి, నీలా కురింజిని ఫ్లవర్ అని చెప్పేసి అంతరించిపోతుందని చెప్పేసి, సో ఎక్కువగా మనకి ఎర్వికులం నేషనల్ పార్క్ అని చెప్పేసి కేరళలో ఉంటుంది. సో అది కూడా ఇటీవల కాలంలో న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఇవన్నీ కూడా ఇటీవల కాలంలో జరిగినటువంటి సంఘటనలు. సో కేరళ అనగానే మనకి ఇవి అన్ని విషయాలు గుర్తు రావాలి, రైట్. సో అదేవిధంగా ఈ యొక్క స్కూల్కి సంబంధించి ఏదైతే మనకి ఫస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కూల్ అనేది ఎక్కడ సార్ పెట్టారు అంటే మనకి శాంతిగిరి విద్యాభవన్ అని చెప్పేసి ఒక స్కూల్ ఉందండి. సో దాంట్లో అక్కడ పెట్టడం జరిగింది. సో ఈ పాయింట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి సార్ అది శాంతిగిరి విద్యాభవన్ అని చెప్పేసి దాన్ని అక్కడ ప్రారంభించడం జరిగింది. సో అదేవిధంగా కేరళ అనగానే మొట్టమొదటిసారిగా మాతృభాషలో తీర్పును వెలువరించినటువంటి కోర్టు ఏంటి సార్ అంటే సో మనకి మలయాళం కోర్టు అని మీ అందరికీ తెలిసిందే, కేరళకి సంబంధించిన హైకోర్టు. సో అక్కడ మనకి ఫస్ట్ టైం అండి, ఫస్ట్ టైం భారతదేశంలోని మాతృభాషలోని ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత తెలంగాణ హైకోర్టు అండి. సో మనకి తెలంగాణ సెకండ్ అనేది జడ్జిమెంట్గా ఇవ్వడం తెలిసిందని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జింబాబ్వే అధ్యక్షుడిగా రెండోసారి నాంగ్వా ఎన్నిక అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో జింబాబ్వేకి సంబంధించినటువంటి సో మనకి అధ్యక్షుడిగా ఇతను రెండోసారి అండి, 2023 నుంచి 2028 వరకు ఇతను పదవిలో ఉంటారు. సో రీసెంట్గా రెండోసారి ఎలక్ట్ అవడం జరిగింది. సో కొంచెం అక్కడ పొలిటికల్ వార్ అనేది జరుగుతూ ఉందండి. సో ఇతను నియంత అని, ఒక క్రూరుడు అని చెప్పేసి అక్కడ కొంత పొలిటికల్ పార్టీల విమర్శలు కూడా ఉంది. సో ఆ దఫాలో భాగంగానే ఇతను మళ్ళీ రెండోసారి రీ ఎలక్ట్ అయ్యారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అతని పేరు గుర్తుంచుకోండి, యాజ్ వెల్ యాజ్ అతను పొలిటికల్ పార్టీ ఏంటని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో అదేవిధంగా జింబాబ్వే ఇటీవల కాలంలో ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చిందండి. అక్కడ ఫుడ్ క్రైసిస్ కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా వార్తల్లోకి రావడం జరిగింది. సో ఇది మనం చూసినట్లయితే అతని పేరు వచ్చేసరికి మనకి ఏదైతే మనకి ఎమ్మర్సన్, సో మనకి నాంగ్వాంగ్వా అని చెప్పేసి అంటామండి. ఏ గాంగ్వా, నాంగ్వాంగ్వా, ఆ పేరు కొంచెం టెర్మినాలజీ కష్టంగానే ఉంటుందండి. సో ఇలాంటివి ఏమైనా చిన్న చిన్న ట్రిక్స్ కోడ్ పెట్టుకోండి, నాంగాంగ్వా అని చెప్పేసి ఆయన పేరు. సో ఇతను 5 years అండి, 2023 నుంచి 2028 వరకు ఉంటారు. సో ఇతనికి ఒక నిక్ నేమ్ కూడా ఉంటుందండి, క్రోకోడైల్ మ్యాన్ అని చెప్పేసి అంటున్నారండి. అంటే మొసలి ఆకారంలో ఉన్నటువంటి ఒక మనిషి అని చెప్పేసి కూడా లోకల్గా అక్కడ అతన్ని పిలుస్తూ ఉంటారు. సో ఆ పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో గుర్తుంచుకోవాలి. యాజ్ వెల్ యాజ్ అతను పొలిటికల్ పార్టీ అండి. సో మనకి పొలిటికల్ పార్టీ వచ్చేసరికి Zimbabwe African National Union Patriotic Front అని చెప్పేసి అంటాం. సో ఇది అంత లెంతీగా ఉంది కాబట్టి దాన్ని గుర్తుంచుకోవడం కష్టం కాబట్టి కొన్ని కొన్ని చూడగానే పెట్టే విధంగా ఉండాలండి. అన్నీ గుర్తుంటాలంటే కష్టము. అంటే మీరు ఆ టెర్మినాలజీ చూడగానే అతను అది పొలిటికల్ పార్టీ అవునా కాదా అని చెప్పే విధంగా ఉంటే సరిపోతుంది. సో బీజేపీ ఏంటి గుర్తుంచుకోవడానికి భారతీయ జనతా పార్టీ అని 3 అక్షరాలు కాదు కదా. సో ఇది చాలా లెంతీగా ఉందండి. సో మనకి జెనుమ్ పిఎఫ్ అని షార్ట్ ఫామ్లో అంటాం. సో జెనుమ్ అంటే Zimbabwe African National Union Patriotic Front అని చెప్పేసి అంటాం. ప్యాట్రియాటిక్ ఫ్రంట్ అని చెప్పేసి అతను పొలిటికల్ పార్టీ విన్ అవడం జరిగింది. సో రీసెంట్గా అక్కడ ఫుడ్ క్రైసిస్ వచ్చిందండి. ఫుడ్ క్రైసిస్ వచ్చి 3.8 మిలియన్స్ మంది ఫుడ్ క్రైసిస్ని ఆ యొక్క కొరతని ఎదుర్కోవడం జరిగింది. సో అదేవిధంగా జింబాబ్వే క్యాపిటల్ అనగానే హరారే అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. మన కరెన్సీ వచ్చేసరికి జింబాబ్వే డాలర్ అని చెప్పేసి అంటామండి. ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో రీసెంట్గా మనకి బ్రిక్స్కు సంబంధించి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అని చెప్పేసి మీ అందరికీ ఐడియానే ఉంటుందండి, న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ అంటాం. సో ఈ న్యూ డెవలప్మెంట్ బ్యాంకులోకి మాకు కూడా మెంబర్షిప్ ఇవ్వండి అని చెప్పేసి జింబాబ్వే కూడా సో ఒక అప్లికేషన్ పెట్టుకోవడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. న్యూ డెవలప్మెంట్ బ్యాంకులోకి సో జింబాబ్వే కూడా మెంబర్షిప్ కావాలి అని చెప్పేసి అప్లై చేసుకుంది. సో అందువల్ల జింబాబ్వేకి సంబంధించి నాంగాంగ్వా గారు కొంచెం వివాదాస్పదంగా ఉన్నారు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అడగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే కజకిస్తాన్కు బ్రాండ్ అంబాసిడర్గా తెలుగు వ్యక్తి అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. అంటే కజకిస్తాన్ దేశానికి సంబంధించి ఒక రాయబారిగా, ఒక కొత్త రాయబారిగా ఒక వ్యక్తిని ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు అపాయింట్మెంట్ చేయడం జరిగింది. సో అతని పేరేంటని ఎగ్జామ్లో అడుగుతారు, ఆ పేరు గుర్తుంచుకోండి, it is enough, సరిపోతుంది. ఏంటి సార్ అతని పేరు అంటే, సో మనకి ఆల్రెడీ ఇతను వేరే ఆఫ్రికా ఏదైతే అమెరికా దేశానికి సంబంధించి శాన్ ఫ్రాన్సిస్కోలో కన్సుల్టెంట్గా ఉన్నారండి. ఇతను కన్సల్టెంట్గా ఉన్నారు. సో ఇతన్ని నియమిస్తూ ఏదైతే మనకి తెలుగు వ్యక్తిగా ఇతను నియమిస్తూ నాగేంద్ర ప్రసాద్ అండి, ఇతని పేరు వచ్చేసరికి నాగేంద్ర ప్రసాద్. సో మనకి టీవీ నాగేంద్ర ప్రసాద్ అని చెప్పేసి ఇతను ప్రస్తుతం అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో కన్సులేట్ జనరల్గా పనిచేస్తా ఉన్నారు. ఇతన్ని కజకిస్తాన్ రాయబారిగా సో అపాయింట్మెంట్ చేయడం జరిగింది. ఆయన పేరు గుర్తుంచుకోండి సరిపోతుంది. ఏంటంటే నాగేంద్ర ప్రసాద్, కజకిస్తాన్. సో కజకిస్తాన్ అనగానే మీ అందరికీ తెలిసిందే, Kazakhstan capital Astana. Right. So next one చూద్దాము. ఇస్లామాబాద్లో భారత దౌత్యాధికారిగా గీతికా శ్రీవాస్తవ అని చెప్పేసి మరోసారి ఈమె వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి గీతికా శ్రీవాస్తవ అని చెప్పేసి ఇస్లామాబాద్ భారత దౌత్యాధికారిగా సో ఈమె రావడం జరిగింది. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రధాన కార్యాలయంలో సంయుక్త కార్యదర్శిగా ఉన్న గీతికా శ్రీవాస్తవాను ఇస్లామాబాద్లోని భారత హై కమిషన్ దౌత్య అధికారిగా నియమించారు. సో అందువల్ల ఇందాక మనం చూసినట్లయితేనేమో కజకిస్తాన్కి సంబంధించి అయితే మాత్రము నాగేంద్ర ప్రసాద్ను గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ ఇస్లామాబాద్కి సంబంధించి చూసినట్లయితే గీతికా శ్రీవాస్తవను గుర్తుంచుకోండి. సో ఈమె యొక్క గీతికా శ్రీవాస్తవ ఎవరి ప్లేస్లో వచ్చింది సార్ అంటే, సో ఈమె సురేష్ కుమార్ అని చెప్పేసి ఆల్రెడీ ఉన్నారండి ఈయన. సో ఇతని ప్లేస్లోకి ఈమె రావడం జరిగింది. సో రేపు నెక్స్ట్ మంత్ నుంచి అండి, సెప్టెంబర్ 1 నుంచి ఈమె పదవీ బాధ్యతలు తీసుకోనున్నది. సో పేరు గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇస్లామాబాద్. సో మనకి పాకిస్తాన్లో కొంత వివాదాస్పదంగా ఉంది, మీ అందరికీ తెలిసిందే. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది, గీతికా శ్రీవాస్తవ. సో నెక్స్ట్ వన్ చూద్దాము. చాంపియన్ రాయలసీమ కింగ్స్ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి, మీ అందరికీ తెలిసిందే. సో మనకి ఆంధ్ర ప్రీమియర్ లీగ్ అని చెప్పేసి ఇది రెండవ ఎడిషన్ అండి. సో అంతకుముందు ఏదైతే మనకి ఆంధ్ర ప్రీమియర్ లీగ్ అని ఒకటి జరిగింది. సో అప్పుడు జరిగినప్పుడు ఫస్ట్ సెషన్లో మనకి కోస్టల్ రైడర్స్ విన్ అయ్యారండి. సో ఇప్పుడు అనేది సెకండ్ సెషన్ అండి. సో ఈ సీజన్లో మనకి రాయలసీమ కింగ్స్ వాళ్ళు విన్ అవడం జరిగింది. ఎవరు ఓడిపోయారు సార్ అంటే కోస్టల్ రైడర్స్ ఓడిపోయారు. సో ఈ పాయింట్లు మూడే మూడు పాయింట్లు అండి. సో ఇవి ఆంధ్ర ప్రీమియర్ లీగ్. సో జనరల్గా దీన్ని రీజనల్ అంశాల్లో చదువుకోవాలండి, రీజనల్ స్పోర్ట్స్ కింద. సో దీనికి సంబంధించి Andhra premier league second edition అనేది రాయలసీమ కింగ్స్ గెలిచారు. ఓడిపోయింది ఎవరు సార్ అంటే కోస్టల్ రైడర్స్ ఓడిపోయారు. ఎక్కడ జరిగింది సార్ అంటే విశాఖపట్నంలో ఈ యొక్క మ్యాచెస్ జరిగినాయని గుర్తుంచుకోండి. వీటితో పాటు ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చిందండి. సో మనకి ఏదైతే రాష్ట్రంలో క్రీడాకారులు ఉన్నారో వీళ్ళని ప్రోత్సహించే ఉద్దేశంతో ఆడుదాం ఆంధ్ర అనే ఒక కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. యాజ్ వెల్ యాజ్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఇంపార్టెంట్ స్టేడియంస్ మనం తీసుకున్నట్లయితే రెండు ఇంపార్టెంట్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసరికి వైఎస్ రాజశేఖర రెడ్డి స్టేడియం అని చెప్పేసి మనకి విశాఖపట్నంలో ఉంటుంది, అదొకటి.
అక్కడేనండి ఈ మ్యాచ్ జరిగింది. అదేవిధంగా మనకి వైఎస్ రాజారెడ్డి స్టేడియం అని చెప్పేసి కడపలో ఒకటి ఉంటుంది. ఈ రెండు కూడా సో ఒక క్రికెట్ మ్యాచ్ స్టేడియంస్ అని చెప్పేసి, అండ్ క్రికెట్ ఆడటానికి అనుకూలంగా ఉన్నటువంటి స్టేడియంస్ అండి, రెండు కూడా గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో మనకి నోవా లైల్స్ ట్రిపుల్ ధమాకా అని చెప్పేసి ఇతను మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో ఇతను ఇది మూడోసారి అండి ఇతని గురించి మనం మాట్లాడుకోవడం. సో మీ అందరికీ తెలిసిందే, ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ అనేవి హంగేరీ క్యాపిటల్ బుడాపెస్ట్లో జరుగుతున్నాయి. సో ఆ యొక్క ఈవెంట్స్లో భాగంగా 100 మీటర్స్లో గోల్డ్ విన్ అవడం జరిగింది. సో నిన్నటి కరెంట్ అఫైర్స్లో 200 మీటర్స్లో గోల్డ్ విన్ అవడం జరిగింది. సో ఈ రోజుసరికి 400 మీటర్స్లో కూడా ఇతను గోల్డ్ విన్ అవడం జరిగిందండి. సో ఉసేన్ బోల్ట్ తర్వాత, అంటే అతను జమైకా కంట్రీకి సంబంధించిన పరుగుల వీరుడు అండి, ఒక స్ప్రింటర్. సో ఆ ప్లేస్ను భర్తీ చేసిన వ్యక్తి ఎవరు సార్ అంటే నోవా లైల్స్ అని చెప్పేసి అంటామండి. ఇతను అమెరికాకు సంబంధించినటువంటి వ్యక్తి. రేపు రానున్న పోటీ పరీక్షలో ఖచ్చితంగా ఇతని గురించి అడగడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. సో ఇతను ఒక నోవా లైన్స్ అండి, నోవా లైన్స్ అనే వ్యక్తి పేరిచ్చి ఇతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అనొచ్చు, లేదా ఇతను ఏ ఆటకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అడగొచ్చు, లేదా ఇటీవల కాలంలో ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో అతను ఏ ఏ కేటగిరీలో గోల్డ్ విన్ అయ్యాడు అని చెప్పేసి కూడా అడగొచ్చు. 100 మీటర్స్, 200 మీటర్స్, 400 మీటర్స్లో ఇతను గోల్డ్ విన్ అవటం జరిగిందనే పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. ప్రపంచ ఛాంపియన్స్ నీరజ్ అని చెప్పేసి సో మరోసారి ఈ యొక్క హర్యానా కుర్రోడు వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇందులో మనం డిస్కస్ చేసామండి, ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ హంగేరీ బుడాపెస్ట్లో జరుగుతున్నాయి. సో దీంట్లో భాగంగానే మనకి javelin throw, so javelin throw అని చెప్పేసి ఈ ఆటలో సో ఫస్ట్ ఫస్ట్ ఒక భారతీయుడు అండి ఇలా ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్లో గోల్డ్ విన్ అవడం ఇదే ఫస్ట్ టైం రికార్డ్ అండి. సో ఇది కూడా మనం రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ బిట్టు. సో ఇది ఎవరిసారి విన్ అయ్యారు అంటే సో మనకి నీరజ్ చోప్రా అని చెప్పేసి అంటాం. సో అయితే అతను ఆ యొక్క బళ్ళాన్ని అండి, ఆ స్టిక్ని ఎంత దూరం విసిరాడు అన్నది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇతను 88.17 అండి, 88.17 మీటర్లు అనేది ఆ స్టిక్ని ఏదైతే మనకి జవేలియన్ స్టిక్ని విసరడం జరిగింది. సో అలా విసరడం వల్ల ఇతను గోల్డ్ విన్ అవడం జరిగింది, స్వర్ణ పతాకం గెలవడం జరిగింది. సో ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో పాకిస్తాన్ క్రీడాకారుడు అండి అర్షద్ నదీమ్ అని చెప్పేసి ఇతను 87.82 మీటర్లు విసరటం వల్ల సో ఇతనికి రజత పతాకం రావడం జరిగిందండి. ఆ తర్వాత చెక్ రిపబ్లిక్ కంట్రీకి సంబంధించి వాద్లెచ్ అని చెప్పేసి ఇతను 86.87 మీటర్లు విసరటం వల్ల ఇతనికి కాంస్య పతాకం రావడం జరిగింది. సో అందువల్ల ఈ ముగ్గురు పేర్లు కూడా గుర్తుంచుకోండి. స్పెసిఫిక్గా మన ఇండియన్ హర్యానా కుర్రాడు సో మనకి నీరజ్ చోప్రా పేరు బాగా గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో ఇప్పటివరకు అంటూ మన భారతదేశం నుంచి మూడే మూడు స్వర్ణాలు, సో మూడు పతాకాలు రావడం జరిగిందండి. సో ఆ పతాకాల్లో 2 స్వర్ణాలు, ఒకటి వచ్చేసరికి మాత్రమే కాంస్య పతాకం అండి. 2003లో అంజు జార్జ్ అని చెప్పేసి లాంగ్ జంప్లో అండి, లాంగ్ జంప్లో కాంస్య పతాకం సాధించడం జరిగింది. సో ఆ తర్వాత 2022లో అండి నీరజ్ అనే వ్యక్తి రజత పతాకం అండి, సో రజత పతాకం సాధించడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ 2023లో నీరజ్ స్వర్ణ పతాకం సాధించడం జరిగిందండి. సారీ అండి, ఇందాల మనం 2 రజతాలు అన్నాం, సో లేదండి, ఒకటి మాత్రమే స్వర్ణం అండి. ఒకటి వచ్చేసరికి ఏమో కాంస్యం, ఇంకోటి వచ్చేసరికి రజతం, ఇంకోటి వచ్చేసరికి స్వర్ణం, అంటే గోల్డ్. అంటే గోల్డ్ ఒకటి, సో మనకి సిల్వర్ ఒకటి, బ్రాంజ్ ఒకటి. సో ఇది చరిత్ర అండి. అందువల్ల 2022లో నీరజ్ గారికి ఇదే స్పోర్ట్స్లో అండి, అంటే ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లోనే రజత పతాకం రావడం జరిగింది. సో ఇప్పుడు మాత్రం స్వర్ణం విన్ అయ్యారు. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం ట్విస్ట్ చేయాలి అంటే 2022 కూడా అడగొచ్చండి. ఒకవేళ అడిగితే వెరీ రీసెంట్గా 2023 అడగచ్చు, బట్ ట్విస్ట్ చేయాలి, కొంచెం హార్డ్గా పేపర్ ఇవ్వాలి అంటే 2022లో సో ఇదే ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో మనకి నీరజ్ గారు అండి, నీరజ్ చోప్రా గారు సో ఏది విన్ అయ్యాడు, గోల్డా, సిల్వరా, బ్రాంజా ఇలా కూడా అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో అందువల్ల అంజు జార్జ్ కానివ్వండి, నీరజ్ చోప్రా కానివ్వండి, వీళ్ళిద్దరి పేర్లు గుర్తుంచుకోండి సరిపోతుంది. యాజ్ వెల్ యాజ్ ఎక్కడి నుంచి కూడా బిట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ముగ్గురు పేర్లు కూడా గుర్తుంచుకోండి. పర్టికులర్గా 88.17, 88.17 గుర్తుంచుకోండి. నేడు ఎన్టీఆర్ శత జయంతి స్మారకం నాణ్యం విడుదల అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో ద్రౌపది ముర్ము గారు ఏదైతే మనకి ఎన్టీ రామారావు గారు అండి, సో ఇతని యొక్క శత జయంతి సందర్భంగా 100 రూపాయల నాణ్యాన్ని ఒకదాన్ని ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ బిట్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో మనకి 100 రూపీస్ కాయిన్ అండి, 100 రూపీస్ కాయిన్ని ఒక స్మారక నాణ్యాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఎవరు సార్ రిలీజ్ చేశారంటే ప్రజెంట్ ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క కాయిన్ని ఏదైతే ఒక 100 రూపీస్ కాయిన్ ఉంటుందో దీన్ని ఏ ఏ మిశ్రమాలతో తయారు చేశారు సార్ అంటే సో 50% వెండి కలిపారండి, ఒక 40% రాగి కలిపారు, ఒక 5% జింక్, ఒక 5% నికెల్. సో ఈ 4 మిశ్రమాలతో కలిపి ఈ యొక్క 100 రూపాయల నాణ్యాన్ని తయారు చేశారు. సో ఎవరు సార్ దీన్ని ప్రారంభించిందంటే ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు. సో ఇలాంటివండి ఏవైనా కాయిన్స్ ఇలాగ స్మారక నాణ్యాలను కానీ ముద్రించినప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముద్రిస్తూ ఉంటుందండి. సో వీళ్ళు ఏం చేస్తారంటే జనబాహుళ్యంలోకి అవి చెల్లుబాటు అవ్వవండి, జస్ట్ గుర్తుగా ఉంచుకోవడమే తప్ప మార్కెట్లోకి చలామణి అవ్వవు, గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము, నేషనల్ స్పోర్ట్స్ డే. సో ఈరోజు ఆగస్టు 29 అండి. సో నేషనల్ స్పోర్ట్స్ డే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాము అంటే ఆగస్టు 29 అని చెప్పేసి అంటాం. ఎందుకు సార్ అంటే మీ అందరికీ తెలిసిందేనంటే హాకీ లెజెండ్ సో ధ్యాన్ చంద్ర గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా సో ఈ యొక్క నేషనల్ స్పోర్ట్స్ డేని డిక్లేర్ చేశారు. అయితే ఏ సంవత్సరంలో దీన్ని డిక్లేర్ చేశారు సార్ అంటే సో కేంద్ర ప్రభుత్వం 2012వ సంవత్సరంలో మేజర్ ధ్యాన్ చంద్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా అంటే ఆగస్టు 29ని సో నేషనల్ స్పోర్ట్స్ డేగా డిక్లేర్ చేశారు. మరి యొక్క ధ్యాన్ చంద్ గారు వచ్చింది కాబట్టి ఈ ధ్యాన్ చంద్ గారు హాకీ కింగ్ అని మీ అందరికీ తెలిసిందే. సో ఇతనికి పద్మ భూషణ్ అవార్డు కూడా ఒకటి రావడం జరిగిందండి. పద్మభూషణ్ అండి, 1956లోనే పద్మభూషణ్ అవార్డు రావడం జరిగింది. సో అదేవిధంగా ఈ యొక్క ఎవరైతే మనకి ధ్యాన్ చంద్ గారు ఉన్నారో ఇతను వరుసగా అండి ఒలింపిక్ గోల్డ్ మెడల్స్ 1928లో గోల్డ్ కొట్టారు, 32లో 36లో మనకి గోల్డ్ మెడల్ సాధించడం జరిగిందండి ఇతను. సో అందువల్ల ఇయర్స్ గుర్తుంచుకోండి, 2012 నుంచి నేషనల్ స్పోర్ట్స్ డేని కండక్ట్ చేస్తూ ఉన్నాము. 1956లో ఇతనికి పద్మభూషణ్ అనే అవార్డు రావడం జరిగింది. యాజ్ వెల్ యాజ్ సో మనకి ఏదైతే మేజర్ ధ్యాన్ చంద్ స్టేడియం అని చెప్పేసి ఢిల్లీలో ఉంటుందండి. సో అది కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం. Government to launch Tele-Law 2.0 integrates Tele-Law and Nyayabandhu app in New Delhi. So Tele-Law అనే ఒక యాప్ నండి. సో ఈ యొక్క టెలీలా 2.0 అనే ఒక యాప్ని సో మనకి లా మినిస్ట్రీ ప్రజెంట్ అర్జున్ రామ్ మేఘ్వాలా అనే వ్యక్తి ఉన్నాడండి, అతను ప్రారంభించడం జరిగింది. సో ఈ యాప్ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా సో న్యాయ సలహాలు కానివ్వండి, సో ఇలాంటివి పొందవచ్చు అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో డిజిటల్ ఫార్మేట్లో సో మనకి ఫ్రీగా యాక్సెస్గా న్యాయానికి సంబంధించి ఏమైనా పూర్ పీపుల్ ఉంటే వీళ్ళు న్యాయ సలహాలు సూచనలు తీసుకోవచ్చు అని చెప్పేసి యాప్ని తీసుకురావడం జరిగింది. సో ఇలాంటి యాప్లు తెచ్చినప్పుడు ఖచ్చితంగా అది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది, దానికి ఏమైనా ఫుల్ ఫామ్ ఏమైనా ఉన్నాయా, ఆ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదువుకోవాలి. సో దీంట్లో భాగంగా ఏదైతే మనకి టెలీలా 2.0 అండి, సో ఈ యాప్ని ఎవరు సార్ ప్రారంభించారంటే Ministry of Law and Justice అండి. ఎవరున్నారు? అర్జున్ రాయ్ మేఘ్వాలా గారు ఉండడం జరిగింది. So Department of Justice, Ministry of Law and Justice ప్రారంభించడం జరిగింది. సో ఏదైతే మనకి సెక్షన్ 12 అండి, section 12 so legal services authority అని చెప్పేసి లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ 1987లో వచ్చిందండి. సో ఈ యాక్ట్ ప్రకారం ఎవరైతే పేదలు ఉంటారో వాళ్ళకి ఏదైతే న్యాయాన్ని అందించవచ్చు అనే ఉద్దేశంతో సో ఇది పనిచేస్తుందని చెప్పేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా మేము సలహాలు సూచనలు ఇస్తాం ఈ యాప్ ద్వారా అని చెప్పేసి దీన్ని ప్రారంభించడం జరిగింది. సో పాయింట్ గుర్తుంచుకోండి. సో చాలా ఎగ్జామ్లు కూడా మనం పాలిటీలో ఎక్కువగా ఇది చదువుతూ ఉంటామండి, లీగల్ సర్వీసెస్ అడ్వైజ్ అని చెప్పేసి. సో 1987 యాక్ట్. నెక్స్ట్ వన్ చూద్దాం. Assam government to roll out the most outstanding district initiative Modi scheme. So Assam government అనేది మోడీ స్కీమ్ అని చెప్పేసి ఒక స్కీమ్ని ప్రారంభించడం జరిగిందండి. సో మోడీ స్కీమ్ అంటే నరేంద్ర మోదీ స్కీమ్ కాదండి, ఆ స్కీమ్ పేరు మోడీ స్కీమ్. దాని ఫుల్ ఫామ్ ఏంటో గుర్తుంచుకోవాలి. సో ఇటీవల కాలంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం మోడీ స్కీమ్ని ప్రారంభించిందని అడుగుతారు, that is Assam. ఎందుకు ప్రారంభించిందని అడుగుతారు, లేకపోతే ఆ యొక్క స్కీమ్కి ఫుల్ ఫామ్ ఏమైనా ఉందా అని చెప్పేసి అడుగుతారు. ఎస్, మోడీ అంటే ఫుల్ ఫామ్ ఉందండి, MODI. Modi అంటే ఎం అంటే మోస్ట్, ఓ అంటే అవుట్ స్టాండింగ్, డి అంటే డిస్టిక్, I అంటే ఇనిషియేటివ్. అంటే మోస్ట్ అవుట్ స్టాండింగ్ డిస్టిక్ initiative అని చెప్పేసి అంటాం. అంటే ఏంటి సార్ అంటే ఈ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి సార్ అంటే ఇది, సో ఏదైతే మనకి క్లీన్ డిస్ట్రిక్ట్స్ డ్రైవ్ అని చెప్పేసి, అంటే ప్రతి ఒక్క డిస్టిక్ని ఆరోగ్యకరంగా ఆహ్లాదకరంగా డెవలప్మెంట్ చెయ్యాలి అనే ఉద్దేశంతో ప్రతి జిల్లాను అభివృద్ధి చేయాలి. సో క్లీన్గా మంచిగా అంటే చెత్త చెదారం ఇలాంటివి లేకుండా పరిశుభ్రంగా చేయాలనే ఉద్దేశంతో మోడీ స్కీమ్ అని చెప్పేసి తీసుకొచ్చిందండి Assam government. So most outstanding district initiative గుర్తుంచుకోండి. ఒకటికి రెండు సార్లు చెప్తున్నానంటే ఖచ్చితంగా దాన్ని ఫుల్ ఫామ్ అడగొచ్చు. ఏ స్టేట్ గవర్నమెంట్ సార్ అంటే అస్సాం గవర్నమెంట్. ఎందుకంటే డిస్ట్రిక్ట్ని శుభ్రంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభించారు. దగ్గర దగ్గరగా 100 కోట్ల దాకా మేము ఖర్చు చేస్తాము అని చెప్పేసి అస్సాం గవర్నమెంట్ చెప్పడం జరిగిందండి. ప్రజెంట్ అస్సాం సీఎం ఎవరున్నారు సార్ అంటే హిమంత్ బిశ్వాస్ శర్మ అనే వ్యక్తి ఉండడం జరిగింది అస్సాంకి సంబంధించి. రైట్, మీకు అస్సాం అనగానే ఒక ఇంపార్టెంట్ టెంపుల్స్ గుర్తు రావాలండి. కామాఖ్య టెంపుల్ అని చెప్పేసి చాలా ఫేమస్ అండి అస్సాంలో. సో ఆ పాయింట్ కూడా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఉపయోగపడుతుందండి. కామాఖ్య టెంపుల్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఇంకా కజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి, సో నిన్న కూడా డిస్కస్ చేసామండి. Kaziranga national park, Manas national park అని చెప్పేసి, రాజీవ్ గాంధీ ఒరాంగ్ నేషనల్ పార్క్ అని చెప్పేసి, Nameri national park, Dehing Patkai national park, Raimona national park, ఇవన్నీ కూడా మనకి అస్సాంలోనే ఉంటాయి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Indian English poet Jayanta Mahapatra passed away. So మనకి మన భారతదేశం సంబంధించినటువంటి ఒక ఇంగ్లీష్ పోయెట్ అండి. ఏంటంటే అతని పేరు జయంత. మనకి జయంత మహాపాత్ర అని చెప్పేసి ఇతను చనిపోవడం జరిగిందండి. సో ఇతను ఒడిషా రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇతని యొక్క యూనిక్ ఫీచర్ కూడా ఉందండి. సో అంటే ఇతని యొక్క విశిష్టత కూడా ఉంది. ఏంటి సార్ అంటే మన భారతదేశం నుంచి మొట్టమొదటిసారిగా సాహిత్య అకాడమీ అవార్డు అని చెప్పేసి ఇంగ్లీష్ కేటగిరీలో ఇస్తారండి. అంటే ఇంగ్లీష్ డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలో ఇస్తారు. సంగీత నాటక అకాడమీ అని చెప్పేసి దగ్గర దగ్గర 24 కేటగిరీలో ఇస్తారు వివిధ భాషల్లో విశేష సేవ చేసిన వ్యక్తులకి. దాంట్లో ఇంగ్లీష్ కేటగిరీ నుంచి తీసుకున్నటువంటి మన భారతదేశం నుంచి, సో ఏదైతే మన భారతదేశం నుంచి అండి మొట్టమొదటిసారిగా ఈ యొక్క సంగీత్ నాటక అకాడమీ ఫర్ ఇంగ్లీష్ కేటగిరీలో 1981లో ఈ అవార్డును అందుకున్న మొట్టమొదటి వ్యక్తి అండి. సో అందువల్ల ఎగ్జామ్లో ఎక్కువగా ఫోకస్ చేయడానికి ఎగ్జామినర్కి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఇతనికి ఏ సంవత్సరంలో సాహిత్య అకాడమీ అవార్డు వచ్చిందంటే 1981లో వచ్చింది. ఏ కేటగిరీలో వచ్చింది సార్ అంటే ఇంగ్లీష్ కేటగిరీగానే వచ్చింది. సో ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి సార్ అంటే ఒడిషా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి. సో ఇతనికి పద్మశ్రీ అవార్డు కూడా 2009వ సంవత్సరంలో రావడం జరిగిందండి. సో పద్మశ్రీ అవార్డు 2009వ సంవత్సరంలో రావడం జరిగింది. యాజ్ వెల్ యాజ్ the SAARC అండి, సార్క్ లిటరసీ అవార్డు అని చెప్పేసి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి సార్క్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందేనండి, South Asian Association for Regional Cooperation literacy award అని చెప్పేసి ఇది కూడా 2009లో రావడం జరిగింది. అందువల్ల 2009లో ఇతనికి 2 అవార్డులు వచ్చినాయి. ఒకటి పద్మశ్రీ వచ్చింది, ఇక్కడ వచ్చేసరికి సార్క్ లిటరసీ అవార్డు వచ్చింది. రెండు కూడా ఇతనికి అవార్డు రావడం జరిగింది. సాహిత్య అకాడమీ అవార్డు ఫర్ ఇంగ్లీష్ దీంట్లో లిటరసీలో భాగంగా 81లో అవార్డు రావడం జరిగింది. ఇతను ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఈ 4 పాయింట్లు గుర్తుంచుకోండి. సో అతని పేరు కూడా గుర్తుంచుకోండి, రీసెంట్గా చనిపోవడం జరిగింది. న్యూట్రిషన్ అవేర్నెస్ ఇండెక్స్ 2023 అని చెప్పేసి ఒక ఇండెక్స్ న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఏంటి సార్ ఆ ఇండెక్స్ అంటే, సో మనకి న్యూట్రిషన్ అవేర్నెస్ వీక్ ఏ ఏ రాష్ట్రాలలో అంటే ఆయా రాష్ట్రాలలో ప్రజలు న్యూట్రిషన్ మీద అంటే ఈ యొక్క పోషకాహారం మీద ఎంత అవేర్నెస్ని కలిగి ఉన్నారు, అంటే ఎంత అవగాహన కలిగి ఉన్నారు, అంటే ఏ ఫుడ్ తీసుకుంటే ఏ న్యూట్రిషన్స్ ఉంటాయి, ఏ పోషకాహారాలు అందుతాయి ఏంటి, సో వెజిటేరియన్లో ఎటువంటి పోషకాలు ఉన్నాయి, సో ఇలా కొంత అవేర్నెస్ కలిగి ఉంటారండి. అక్కడ ఏవైతే రాష్ట్ర ప్రభుత్వాలు అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతున్న పథకాలు అయితేనేమి, సో వాళ్ళల్లో ఇన్బిల్ట్గా ఉన్నటువంటి అవేర్నెస్ అంటే ఏంటి, సో ఏ రాష్ట్రంలో ఎక్కువగా ప్రజలు అవేర్నెస్ని కలిగి ఉన్నారు, అక్కడ ప్రభుత్వాలు ఏ విధంగా ఆ యొక్క ప్రజల్ని ఈ యొక్క మంచి న్యూట్రిషన్ లెవెల్స్ని పెంచడానికి పనిచేస్తున్నాయి, వీటన్నిటిని బేస్ చేసుకొని ఒక రిపోర్ట్ అయితే బయటికి రావడం జరిగింది. సో ఈ రిపోర్ట్లో భాగంగా మొదటి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి, బాటమ్ ప్లేస్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి అని చెప్పేసి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనల్ని అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఇది మనం చూసినట్లయితే న్యూట్రిషన్ అవేర్నెస్ ఇండెక్స్ అని చెప్పేసి 2023 అండి. న్యూట్రిషన్ అనేది ఇక్కడ కీవర్డ్ అండి, పోషకాహారం. సో దీని మీద ఎటువంటి అవేర్నెస్ కలిగి ఉంది అని పైన. సో ఇది మనం చూసినట్లయితే అసలు ఈ యొక్క అవేర్నెస్ ఇండెక్స్ని ఎవరు సార్ రిలీజ్ చేస్తారు అంటే, సో మనకి released by right to protein campaign అని చెప్పేసి, రైట్ టు ప్రోటీన్ క్యాంపైన్ అని చెప్పేసి వీళ్ళు దీన్ని రిలీజ్ చేస్తూ ఉంటారండి. సో ఇండెక్స్ ప్రకారం మొదటి 3 స్థానాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి సార్ అంటే పంజాబ్, కర్ణాటక, ఢిల్లీ. పంజాబ్, కర్ణాటక, ఢిల్లీ. సో ఈ 3 రాష్ట్రాలలో సో మనకి అక్కడ ప్రజల అవేర్నెస్ని ఎక్కువగా కలిగి ఉన్నారని, సో ఏదైతే న్యూట్రియంట్స్ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటున్నారని కంపేర్ విత్ అదర్ స్టేట్తో కంపేర్ చేస్తేనండి, సో ఇలా ఎక్కువగా ఉన్నారని చెప్పేసి ఇవి 3 మొదటి స్థానంలో ఉన్నాయి. మరి బాటమ్ ప్లేసెస్లో ఏమున్నాయి సార్ అంటే బాటమ్గా బీహార్ అండి, చాలా వరస్ట్ పర్ఫార్మెన్స్లో ఉంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అండి. సో ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ వచ్చేసరికి ప్రజలకి ఈ యొక్క న్యూట్రిషన్ మీద అంటే ఎటువంటి ఫుడ్లో ఎటువంటి పోషకాలు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి అంత అవేర్నెస్ లేదని, ఇక్కడ గవర్నమెంట్ కూడా దానికి సంబంధించిన ప్రోగ్రామ్ను పెద్దగా కండక్ట్ చేయటం లేదని చెప్పేసి ఈ రిపోర్ట్లో చెప్పారండి. సో మనం బాటమ్ నుంచి సెకండ్ ప్లేస్లో ఉన్నాం. తర్వాత వచ్చేసరికి రాజస్థాన్ అండి. సో టాప్ గుర్తుంచుకోండి, బాటమ్ గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. పర్టికులర్గా మన ఏపీ బాటమ్ నుంచి రెండో ప్లేస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So Indian Air Force makes its the debut in the exercise Bright Star 23 in Egypt. So మనకి బ్రైట్ స్టార్ 23 ఎక్సర్సైజ్ అని చెప్పేసి మనకి ఈజిప్ట్లో జరిగిందండి. సో ఇది ఒక మల్టీలేటరల్ ఎక్సర్సైజ్ అండి. మీ అందరికీ తెలిసిందే, మనం మామూలుగా డిఫెన్స్ ఎక్సర్సైజ్ చదువుకుంటూ ఉంటామండి. అంటే సో ఏదైతే రెండు కంట్రీస్ మధ్య జరిగితేనేమో బైలేటరల్ ఎక్సర్సైజ్ అని, సో 3 లేదా 4 అంతకంటే ఎక్కువ కంట్రీస్ మధ్య జరిగితే దానికి మల్టీలేటరల్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి చెప్పుకుంటాం. సో ఇది వచ్చేసరికి మనకి బ్రైట్ స్టార్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి ఇది 2023లో జరిగింది కాబట్టి 23 అని చెప్పేసి పేరు పెట్టారండి. ఎక్కడ జరిగింది సార్ అంటే ఈజిప్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది ఒక ఎయిర్కి సంబంధించిన విన్యాసము. దీంట్లో కూడా దగ్గర దగ్గరగా 5 దేశాలు పార్టిసిపేట్ చేస్తాయి. ఏంటి సార్ ఆ 5 దేశాలు అంటే, ఒకటి వచ్చేసరికి అమెరికా, సో ఒకటి వచ్చేసరికి Saudi Arabia, Greece, Qatar, Egypt అండి. సో ఈ యొక్క 5 ప్లస్ మంది ఒకటి 6. సో మనకు కాకుండా అయితే 5 దేశాలు, మనతో అయితే 6 దేశాలు దీంట్లో పార్టిసిపేట్ చేస్తాయండి. సో అందువల్ల ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఇవి కూడా అండి, America, Saudi Arabia, Greece, Qatar, Egypt గుర్తుంచుకోండి. సో ఎక్కడ జరిగింది సార్ అంటే ఖతార్లో జరిగిందండి. సో ఇండియా కూడా పార్టిసిపేట్ చేసింది. మొట్టమొదటిసారిగా ఈ ఎక్సర్సైజ్లో ఇండియా అనేది పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వారు ఈ యొక్క ఎక్సర్సైజ్లో పార్టిసిపేట్ చేయడం ఇదే మొదటిసారి. సో ఇలా పార్టిసిపేట్ చేస్తూ మన భారతదేశం నుంచి C-17 అనే ఎయిర్ క్రాఫ్టర్స్ కానివ్వండి, అదేవిధంగా MiG-29 అనే ఒక విమానాలు కానివ్వండి పార్టిసిపేట్ చేయడం జరిగింది ఈ యొక్క ఎక్సర్సైజ్లో. ఎక్కడ జరిగింది సార్ అంటే ఈజిప్ట్లో జరిగింది. సో నెక్స్ట్ మనం చూద్దాము క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే ఇటీవల మరణించిన జాన్ వార్నాక్ ఏ టెక్నాలజీ కంపెనీకి సహ వ్యవస్థాపకుడు అంటే that is Adobe అండి. సో మనకి ఎడోబ్ కంపెనీ అంటే పేజ్ మేకర్ మీ అందరికీ తెలిసిందే, ఆ కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో రీసెంట్గా చనిపోవడం జరిగింది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే సీతాకాళి ఏ రాష్ట్రంలో ప్రదర్శించబడే జానపద కళ అని చెప్పేసి అంటున్నారండి. సో that is Kerala అండి. సో మనకి కేరళలో ప్రదర్శించబడే ఒక జానపద కళ, రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ఏవైతే మనం వీడియోస్ రూపంలో కానివ్వండి, పీడిఎఫ్ల రూపంలో కానివ్వండి, సో మనం ప్రతిరోజు ప్రొవైడ్ చేస్తున్నామో, సో ఎలాంటి అవకాశాలను ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉపయోగపడతాయి. So thank you, all the best.